జిల్లా జగ్గంపేట నియోజకవర్గం కిర్లంపూడి మండలం భూపాలపట్నం గ్రామంలో దళిత యువకుడు వైఎస్ఆర్ పార్టీ కార్యకర్త అయిన కాకర అప్పారావుపై తెలుగుదేశం పార్టీ నాయకులు వెనుక ఉండి హత్య చేయించడాన్ని మాజీ మంత్రి అలాగే జగ్గంపేట నియోజకవర్గ ఆ పార్టీ కోఆర్డినేటర్ అయిన తోట నరసింహం తీవ్రస్థాయిలో మండిపడ్డారు.
కిర్లంపూడి మండలం వీరవరంలో తోట నరసింహం మీడియాతో మాట్లాడారు. ప్రస్తుత పరిస్థితుల్లో రాష్ట్రంలో వైఎస్సార్ పార్టీ నాయకులు, కార్యకర్తలు పట్ల అధికార పార్టీ కేడర్ ఏ విధంగా దాడులు చేయిస్తున్నారన్న దానిపై నరసింహం నిప్పులు చెరిగారు. భూపాలపట్నం గ్రామంలో దళిత యువకుడు కాకర అప్పారావు చాలా యాక్టివ్గా ఉంటున్నాడన్న కక్షపూరితంగానే ఆయనను అడ్డు తొలగించేందుకు టీడీపీ నాయకులు హత్య చేయించారని ఆరోపించారు. ఆ నేపథ్యంలోనే జిల్లాలో ఉన్న వైసీపీ క్యాడర్ అంతా జిల్లా ఎస్పీ బిందు మాధవ్ను కలిసి మృతుని కుటుంబానికి న్యాయం చేయాలని కోరామన్నారు. ఇక మీదట పోలీసులు తీసుకున్న యాక్షన్ బట్టే వైఎస్సార్ పార్టీ రియాక్షన్ ఉంటుందన్న సంగతి తెలుసుకోవాలని మాజీ మంత్రి తోట పోలీసులకు తెలియజేశారు. ఈ సమావేశంలో రాష్ట్ర విద్యా విభాగం యువ నాయకులు తోట శ్రీరామ్జీతో పాటు నియోజకవర్గ నాయకులు తోట బాబ్జీ, తోట అయ్యన్న తదితర వైసీపీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు పాల్గొన్నారు.
వారి మీదే తర్వాత మరి మాల మహానాడు దళిత సోదరులందరూ కూడా మరి అదే రోజు పోస్ట్ మార్టం దగ్గర అంటే ప్రత్తిపాడు సిఎస్సిలో అక్కడ వాళ్ళు వెళ్ళి ధర్నా చేయడం జరిగింది. మేము బాడీని తీసుకెళ్దాం, మేము ఇన్నే విధంగా మాకు చెప్పిన విధంగా మాకు ఆ సెక్షన్ మార్చి కేసు కట్టాలి, ఏదో ఇద్దరు చేశారు మరి కొట్లు ఆ డాగ్స్ పట్టుకున్నాయని కాదు, దీనికి ప్రేరేపించే వ్యక్తులు ఉండొచ్చు, దీని వెనకాల అండదండలు ఉండొచ్చు, ఎవరైతే ఉన్నారో వారి మీద కూడా చట్టపరంగా కేసులు నమోదు చేయాలి అనేటువంటి నినాదంతో దళిత సోదరులందరూ కూడా నిన్న ఈరోజు మరి చాలా గట్టిగా మొన్న నిన్న ఈ రోజు మూడు రోజులు కూడా వాళ్ళు ధర్నాలు చేస్తూ ఉన్నారు. నిన్న పోలీస్ స్టేషన్ కిర్లంపూడిలో చేశారు, ఈరోజు చేశారు. ఈరోజు ఎస్పీ గారి దగ్గరికి, కలెక్టర్ గారి దగ్గర కూడా వెళ్ళారు. ఆ సంఘాలన్నీ కూడా చర్యలు తీసుకోవాలి. మేము మా మేము అడుగుతున్న విధంగా మా డిమాండ్ ఏంటంటే ఎవరైతే ఈ యొక్క ముద్దాయిలే కాకుండా దీని వెనకాల ఉన్న శక్తులు, అజ్ఞాత వ్యక్తులు ఉంటారు. ఏదైనా మర్డర్ జరిగిందంటే వెనకాల ఎవరో ప్రోద్బలం ఉంటుంది, వెళ్ళిపోయి ఎవరో చంపారు డైరెక్ట్గా, వెనకాల ఒక వ్యక్తిని చూసుకుని ధైర్యం చూసుకుని చేస్తారు. వారికి వారికి ఉన్న సన్నిహితం ఆ గ్రామంలో తెలుసు, పక్క గ్రామాల్లో తెలుసు. మనం ఏదైతే చెప్తున్నామో వీరారెడ్డి కాశీ అన్న ఆయన, మరి ఆయనతో ఉండేటువంటి వ్యక్తులు వీళ్ళు. ఆయన్ని మొదటి ముద్దాయిగా పెట్టమని, ఏ వన్గా పెట్టమని ఆ దళిత సంఘాలన్నీ కూడా నిన్న ఈ రోజు కోరుతా ఉన్నాయి. మీ సెక్షన్ ఏదో వాళ్ళిద్దరిని పెట్టి ఊరుకుంటే కుదరదు. దీన్ని ప్రేరేపించిన వ్యక్తి ఎవరైతే అండ చూసుకుని పెట్టారో, దాన్ని చేశారో వారి పేరు వన్ కింద పెట్టాలి, ఏ వన్ కింద, ఏ టూ ఏ త్రీ కింద ఏ పెట్టాలి, ఏ ఫోర్ కూడా ఉండొచ్చు. వీళ్ళు ఎవరో ఎవరో సహాయం తీసుకోవచ్చు, వాళ్ళ పేర్లు కూడా పెట్టి మీరు ఇన్వెస్టిగేషన్ వస్తాయి అన్నీ కూడా తెలుసుకుని మీరు డాగ్స్ గేట్ పట్టుకుంది కదా అని డాగులు పట్టుకున్నాయని కాదు, ఇంకా కోణంలో ఇంకా మీకున్నటువంటి పోలీస్ యొక్క ఆ టెక్నాలజీని ఉపయోగించి దీని వెనకాల ఎంతమంది ఉన్నారన్నది కూడా మీరు తీసుకోవచ్చు, మీకు తెలిసిపోద్ది ఆటోమేటిక్గా. ఆ రకంగా దీన్ని ప్రేరేపించిన వ్యక్తులు ఉన్నారు, చంపిన వ్యక్తులు ఉన్నారు. ఆ చంపిన వ్యక్తులు సహాయకారులుగా ఉంటారు, ఇంకో ఒకళ్ళు ఇద్దరు ముగ్గురు ఉండొచ్చు, వాళ్ళు ఎవరన్నది కూడా చూసుకోవాలి. ఆ రకంగా ఇన్వెస్టిగేషన్ చేసి నిజమైనటువంటి దోషులు ఎవరైతే ఉన్నారో, దీన్ని ప్రోద్బలించిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వారందరి మీద కఠిన చర్యలు తీసుకోమని నిన్న ఈరోజు.
ఎంక్వైరీ చేసే ముందు ఖచ్చితంగా లైబుల్ ఎవరైతే దీనికి సంబంధించినటువంటి వ్యక్తులు వారికి ఎవరైతే కారకులు ఉన్నారో ఖచ్చితంగా మీ యొక్క విధానంలో మీకు మీకున్నటువంటి పరిజ్ఞానంలో మీకున్న టెక్నాలజీలో ఈజీగా ట్రై చేయడం అంత పెద్ద కష్టం కాదు. ఈవేళ ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళని ఏ వన్ ఏ టూ చేసి మీరు మరి నేనైతే అనుకుంటున్నాను మరి one nought three sub section one B N S act గా మీరు పెట్టుంటారని చెప్పి నేను గెస్ చేస్తున్నాను. కానీ మా డిమాండ్ ఏంటంటే మరి ఏదైతే one nought three sub section one కాదు, one nought three sub section two of B N S act గా ఖచ్చితంగా రిజిస్టర్ చేయండి. ఎవరైతే దీనికి ఎంకరేజ్ చేసినటువంటి వాళ్ళు, సపోర్ట్ చేసినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వారి యొక్క సెల్ని వెంటనే సీజ్ చేయండి. ఎందుకంటే వాళ్ళ మధ్యలో జరిగినటువంటి ఈ ఈ ఈ కాంటాక్ట్ అంతా, ఈ కాన్వర్సేషన్ అంతా ఖచ్చితంగా మీరు సీజ్ చేయండి. సీజ్ చేసినట్లయితే ఇతను నేరం చేసే ముందు, నేరంకి వెళ్లే ముందు, నేరం చేసిన తర్వాత ఎవరెవరితో మాట్లాడారో ఈ ముద్దల యొక్క సెల్ ఫోన్లు అనుమానాస్పదంగా ఉన్నటువంటి ఎవరైతే మండల ప్రెసిడెంట్, తెలుగుదేశం మండల ప్రెసిడెంట్, ప్రస్తుత సర్పంచ్ గారి యొక్క సెల్ ఫోన్లు, కనెక్టెడ్ సెల్ ఫోన్లను కూడా సీజ్ చేసి నిజ నిజాలను ఖచ్చితంగా బయట తీయండి. ఈ రకమైనటువంటి వ్యవహారం పోలీసు వారు దయచేసి చేయకపోతే.